Welcome back to J R S Vlogs Kuwait నుంచి. అందరూ ఎలా ఉన్నారు ఏంటి, బాగున్నారా? రాజు వేణు గారు హాయ్ అండి. హాయ్ హాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారు లేదా? తిన్నారా లేదా? Welcome welcome. <laughs> చాలా రోజులు అయిపోయింది లైవ్లో చూసి మిమ్మల్ని. రంజాన్ శుభాకాంక్షలు. హాయ్ చెల్లి, హాయ్ ప్రణతి చెల్లి, ఎలా ఉన్నావు ఏంటి? తిన్నావా లేదమ్మా? మ్మ్. నేను డ్యూటీలో ఉన్నాను, కార్లో ఉన్నాను అనమాట. కార్లో కూర్చొని లైవ్ పెడుతున్నాను. మ్మ్. రావులమ్మ గారు హాయ్ అండి. హాయ్ హాయ్ రావులమ్మ గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా? <laughs> రావులమ్మ గారు తిన్నారా లేదా మరి? ఎలా ఉన్నారు ఏంటి? డిపి మామ గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ మామ, వెరీ గుడ్ మార్నింగ్ మామ. ఎలా ఉన్నామా డిపి మామ? తిన్నావా లేదా? Good morning. Hi అండి రాజువేణి గారు, thank you, thank you. Ramzan శుభాకాంక్షలు అండి మీకు. డబుల్ టచ్ అండి స్క్రీన్ పైన, స్క్రీన్ పై డబుల్ టచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. <laughs> రావులమ్మ గారు ఎలా ఉన్నారు? ఆ, కారులో కూర్చుని మీకోసం ఫోన్ లేట్ వేసుకుని మరీ మాట్లాడుతున్నాను. <laughs> Like done brother, thank you, thank you చెల్లి, thank you. రావులమ్మ గారు ఎలా ఉన్నారేంటి? ఏం చేస్తున్నారు? ఇంటి దగ్గర ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బాగున్నారా? ఎక్కడ ఉన్నారేంటి? బిజీ అయిపోయారు రావులమ్మ గారు. బిజీ కదండి మీరు, busy busy persons. Thank you, thank you. మీకు కూడా లవ్ సింబల్ అండి. మీకు కూడా లవ్ సింబల్. రంజాన్ శుభాకాంక్షలు మీకు అందరికీ. డిపి మామ శుభాకాంక్షలు మామ, రంజాన్ శుభాకాంక్షలు. రావులమ్మ గారు మీకు కూడా, రాజువేణి గారు, ప్రణతి చెల్లి, Harish bro hi bro, hi bro, good good morning bro. Studies లేదు బ్రదర్, ఇది వస్తుంది ఇప్పుడు, ఇప్పుడు వస్తుంది. పిలిచాను వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకొని కొత్తగా లైవ్లో ఉన్నవారు. బాబు బర్త్డే పార్టీయా? బర్త్డే లాగానే ఉంది మామ. మేమైతే పొద్దునుంచి డ్యూటీలో ఉన్నాం, పాపం బర్త్డే లేదు. చపాతీ తిన్నారా రావులమ్మ గారు? కాఫీ తాగారా మరి? మాకు కూడా thank you అండి, thank you. నాకు పంపించారు ఇప్పుడు అయ్యి.
హ్మ్. ఓకే అండి. ఓకే. నాకేనండి. సరే తింటానండి. చపాతీ తింటాను. సరేనా? ఓకే. ఓకే. ఈద్ ముబారక్. ఈద్ కాదు మామ, రంజాన్ ఇది. <laughs> ఆ! ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. లైవ్‌లో ఉన్న వారందరూ కూడా thank you for coming. లైవ్‌కి వచ్చిన వారందరికీ కూడా. హరీష్ అన్న సబ్స్క్రైబ్ చేసుకో. ఒక లైక్ అయితే కొట్టు. రావులమ్మ గారు లైక్ చేయండి. లైక్ చేయండి. లైవ్‌లో ఉన్న వాళ్ళందరూ కూడా thank you so much. Welcome to J R RISHI VLOGS Kuwait నుంచి. నేను మీ లక్కీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. రంజాన్ అయితే స్టార్ట్ అయిపోయింది. హ్మ్. <laughs> రావులమ్మ గారు ఏ ఊర్లో ఉన్నారో? ఎక్కడున్నారో? <laughs> బిజీ బిజీగా తిరుగుతున్నట్టున్నారు. ఆ! రావులమ్మ గారు. ఓకే. ఓకే. ఆ! ఇంకా ఇండియా వస్తే కంపల్సరీ ఇస్తాను మామ. కంపల్సరీ పార్టీ ఇస్తాను మామ. డీపీ మామ. కంపల్సరీ లెక్క పెట్టి రాసి పెట్టుకో. ఏ దేనికి దేనికి పార్టీ ఇవ్వాలన్నది. సరేనా? తప్పనిసరిగా. తప్పనిసరిగా పార్టీ అయితే ఇస్తాను ఇండియా వచ్చిన తర్వాత. హ్మ్. ఇంకా డబుల్ టచ్ చేయండి అబ్బా స్క్రీన్ పైన. చాలా మంది అయితే లైవ్‌లో ఉన్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. ఒక లైక్ అయితే కొట్టండి. ఒకసారి ఆగండి, ఫోన్ వస్తుంది. హలో.